హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే టెట్ షెడ్యూల్లో కీలక మార్పులు, చాలా వరకు మార్పులు చేశారు. వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము, మరి ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మనము షెడ్యూల్ రిలీజ్ చేశాము. ఈ రోజు నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. డే 1 షెడ్యూల్ అనగా ఈ రోజు డే 1 షెడ్యూల్ ఇచ్చాము. 9th అనగా ఈ రోజే కదా. సో షెడ్యూల్తో పాటు ఈ రోజు ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. అంటే ప్రతిరోజు ప్రతిరోజు 3 లేదా 4 సబ్జెక్ట్స్ను బేస్ చేసుకొని మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ రోజు షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మ్యాథ్స్ థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ప్రకృతి వికృతి పర్యాయ పదాలు ఇచ్చాము. సైకాలజీని బేస్ చేసుకొని శిశు వికాసం పరంగా పెరుగుదల వికాసం పరిణతి వికాస సూత్రాలు ఇచ్చాము. ఈ ఫస్ట్ 3 టాపిక్స్ మాత్రము కేవలము టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, అంటే ఎవరైతే టెట్ మీదనే ఫోకస్ అయి ఉంటారో వారు first topic, second topic, third topic focus చేయాలి. టెట్తో పాటు DSC కూడా ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో వారు ఫోర్త్ టాపిక్ కూడా ప్రిపేర్ కావాలి. ఇది ఈరోజు షెడ్యూల్. అంటే ఈరోజు షెడ్యూల్లో ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్ను బేస్ చేసుకొని క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఇస్తాము. DSC వరకు మీకు యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఈరోజు షెడ్యూల్. నెక్స్ట్ రేపటి షెడ్యూల్ అనగా 10th అనగా రేపే కదా. రేపటి షెడ్యూల్ వచ్చేసరికి ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ఛందస్సు ఇచ్చాము. సైకాలజీ బేస్ చేసుకొని పియాజే సంజ్ఞానాత్మక, కోల్బర్గ్ నైతిక వికాసాలు బేస్ చేసుకొని ఇచ్చాము. ఈ 3 టాపిక్ టెట్లో ఉంటాయి, అదేవిధంగా DSC కూడా ఉంటాయి. ఇది రేపటి షెడ్యూల్ అనమాట. అంటే మీకు ఏ రోజుది ఆ రోజు, అంటే ఈ రోజు షెడ్యూల్ ఆల్రెడీ ఇచ్చేస్తాం. రేపు ఏదైతే ఉంటుందో రేపటి షెడ్యూల్, ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించిన క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అని ఇస్తాము. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. నెక్స్ట్ డే 3 షెడ్యూల్ అంటే 11th అనగా నెక్స్ట్ డే. డే 3 షెడ్యూల్ పరంగా ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ పరంగా సెమిస్టర్ 1 ఇచ్చాము. వ్యాకరణాన్ని బేస్ చేసుకొని వాక్యాలు ఇచ్చాము. సైకాలజీ బేస్ చేసుకొని నోమ్ చోమ్స్కీ, అదేవిధంగా కార్ల్ రోజర్స్ ఇచ్చాము. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యా నిర్వచనాలు, విద్యా అర్థము, అదేవిధంగా జైన విద్య, ఇస్లాం విద్య. ఇక్కడైతే ఇక్కడ 2 విద్యల గురించి ఇచ్చాను ఆల్రెడీ క్లియర్గా. ఇక్కడ వేద విద్య, బౌద్ధ విద్య ఇక్కడ ఇచ్చాను. ఇక్కడ మిగతా 2 టాపిక్స్ అయినట్టుగా జైన విద్య, ఇస్లాం విద్య ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే మొదటి 3 టాపిక్లు మాత్రము టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మాత్రం, అంటే ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రము విద్యా దృక్పథాలు టాపిక్ అనేది ఇప్పుడు ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. విద్యా దృక్పథాలు ఓన్లీ DSCకి మాత్రమే యాడ్ అవుతుంది. ఈ విధంగా ఒక షెడ్యూల్ ప్రకారము ప్రతిరోజు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతిరోజు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ విధంగా మీరు షెడ్యూల్ ప్రిపేర్ అయితే 100% టెట్ సిలబస్ అయితే మీకు 60 డేస్లో కంప్లీట్ చేసి తర్వాత 20 డేస్ 100% మీకు రివిజన్ కోసం ఉపయోగించడం అయితే జరుగుతుంది. DSC prepare అయ్యేటువంటి వారికి మాత్రము విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరికైనా ఇలా ప్రిపేర్ కావాలి షెడ్యూల్ ప్రకారము అనుకుంటే కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272. PhonePe or Google Pay number కూడా సేమ్ 600 రూపీస్ ఈ నెంబర్కి పే చేసి ఇదే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే గ్రూప్లో యాడ్ చేసి ఈరోజు షెడ్యూల్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఈరోజు బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు, ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా మన మెయిన్ కంటెంట్లోకి వెళ్తే ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే అక్టోబర్లో టెట్ పరీక్షలు 90 రోజుల సమయం ఇచ్చే విధంగా షెడ్యూల్లో మార్పు. అంటే ఇప్పుడు మీకు ఓవరాల్గా 85 డేస్ సమయం ఉంది ఫ్రెండ్స్. ఈ 85 డేస్లో చాలా మిరాకిల్స్ కూడా మీరు చేయొచ్చు. I mean కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారు టెట్టులో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ఇది ఒక అవకాశము. సో కొత్తగా ప్రిపేర్ అవుతున్నాం కదా, టెట్టులో మేము స్కోర్ సాధించలేము అనే బ్యాడ్ నెగిటివ్ అనే నెగిటివ్ ఆలోచనలో ఉంటే వాటన్నిటిని తొలగించుకొని కొత్తగా ప్రిపేర్ అవుతూ ఉన్నా కానీ మీకు ఈ 85 డేస్ చాలా కీలకం కాబట్టి, 85 డేస్ చాలా కీలకం కాబట్టి మీరు కూడా 100% టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. ఆల్రెడీ 100, 110, 120 ఉన్న వాళ్ళు కూడా ఇంకా టెట్ మీదనే ఫోకస్ చేస్తూ ఇంకా మీరు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒక మంచి అవకాశము. టెట్లో వచ్చేటువంటి మార్కులు 20% వెయిటేజ్ మీకు టెట్ మార్క్స్ పరంగా 20% వెయిటేజ్ మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి టెట్ స్కోర్ మాత్రం అస్సలు అశ్రద్ధ అయితే చేయవద్దు, బాగా ఫోకస్ చేయండి. మరి ఎప్పటి నుంచి ఏంటి మనకు ఒకసారి అబ్జర్వ్ చేస్తే అప్లై చేసుకోవడం మాత్రం ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుంది ఫ్రెండ్స్. దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సో ఆగస్టు 3వ తేదీ వరకు, ఆగస్టు 3వ తేదీ వరకు అప్లికేషన్స్ అనేటివి తీసుకుంటున్నారు. అప్లికేషన్స్ అప్లై చేయాలి అనుకునే వాళ్ళు మాత్రము కొంచెం జాగ్రత్తగా అప్లై చేయండి. ఫోటో తీసుకెళ్ళండి, బ్లాక్ ఇంక్తో సిగ్నేచర్ చేయండి. 10th class, intermediate, మీరు ఏదో డైట్ కానీ బీఎడ్ కానీ మీరు ఏం చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి certificates, next Aadhaar card number, ఇవన్నీ మీరు అంతకుముందు ఏదైనా టెట్ రాసింటే ఆ టెట్కు సంబంధించినటువంటి జిరాక్స్ కాపీ ఏదైనా ఉంటే రిజిస్టర్ నెంబర్ పరంగా అది తీసుకొని వెళ్ళండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే లాస్ట్లో సబ్మిట్ చేయండి. మిస్టేక్స్ చేసాము, మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తారా ఇవ్వరా, లేదా యాక్సెప్ట్ చేస్తారా చేయరా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలో ఉండి మళ్ళీ మీ ప్రిపరేషన్ మీద అశ్రద్ధ చేసేదానికన్నా అప్లై చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఒకటికి వాళ్ళు అప్లై చేసిన తర్వాత నెట్ సెంటర్లలో మీరు మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళని సబ్మిట్ చేయమని చెప్పండి. ఓకేనా? అశ్రద్ధ అయితే చేయవద్దు. మరి ఆగస్టు 3వ తేదీ వరకు అవకాశం ఉంది. ఇంకా ఆలస్యం చేసుకోకుండా ముందు అప్లై చేసేసేయండి, ఒక పని అయిపోతుంది. అప్లై చేస్తే ఒక పని అయిపోతుంది అనమాట.
మరి ఎగ్జామ్స్ వచ్చేసరికి అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు అయితే ఉంది. రిజల్ట్ వచ్చేసరికి నవంబర్ 2న రిజల్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్, ఈరోజు 9 అనుకోండి, ఆల్మోస్ట్ ఇంకా 85 డేస్ ఉంది. కాబట్టి ఇది మీరు ఒక మంచి ప్రిపరేషన్ సమయం కాబట్టి ఈ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. అక్టోబర్ 3 నుండి టెట్ పరీక్షలు. ఇంకా మిగతా ఏ న్యూస్ చూసినా కానీ మనకు ఇదే కాన్సెప్ట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు 85 డేస్ సమయం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు 100% వినియోగించుకోండి. ఇక్కడ ఇంకోటి చెప్పగలను ఏంటి, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఎటువంటి నెగిటివ్ ఆలోచనలో లేకుండా ఈ 85 డేస్ మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే మీరు కూడా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువనే టెట్ స్కోర్ చేయడానికి పాసిబిలిటీ అయితే ఉంది. ఇది మాత్రం నేను 100% అయితే చెప్పగలను. ఇంకా మీరు ఫోకస్ చేయండి, ఇప్పటి నుంచైనా కానీ మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అశ్రద్ధ చేయవద్దు, అశ్రద్ధ చేయవద్దు. 100% అయితే మీరు సక్సెస్ సాధిస్తారు. మీరందరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wish you all the best. Thank you.